యెరూషలేము చుట్టూ కూడా ఏడు పర్వతాలు ఉంటాయి అన్నమాట. దాని చుట్టూ, ఆ పట్టణము చుట్టూ కూడా పర్వతాలు ఉన్నాయి. ఇప్పుడు మన భారతదేశానికి నాలుగు సరిహద్దులు ఉన్నాయి కదా. ఏంటది? ఉత్తరాన ఏమున్నాయి? హిమాలయ పర్వతాలు, పెట్టని కోటలాగా ఉండి శత్రువులు మన దగ్గరకు రాకుండా అవి మనల్ని సంరక్షిస్తాయి. ఒక ఒక ప్రక్క అవి ఉన్నాయి కనుక ఏమవుతుందంటే అంత తొందరగా ఆ కొండలు దాటుకొని, లేక ఆ యొక్క మంచు కొండలు దాటుకొని శత్రువులు మన దగ్గరికి రాలేకపోతా ఉన్నారు. ఆ పర్వతం, ఆ యొక్క హిమాలయ పర్వతములు ఏం చేస్తూ ఉన్నాయంటే ఆ శత్రువులను మన దగ్గరకు రాకుండా అడ్డుకుంటున్నాయి. ఆ పర్వతాలు దాటుకుని రాలేకపోతున్నారు అన్నమాట. కాబట్టి ఒక ప్రక్కే అది. కానీ దేవుడు అంటాడు, యెహోవా తన ప్రజల చుట్టూ ఉంటాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన మన చుట్టూ ఉంటాడు, ఆయన మన మధ్యలో ఉంటాడు. ఆయన యెహోవా తన ప్రజల చుట్టూ ఉండును. యెహోవా తన ప్రజల చుట్టూ ఉండను. ఆయన మన చుట్టూ ఉంటే ఎంత భద్రతగా ఉంటుంది దేవుని బిడ్డలారా. కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనంలో ఉంటుంది, యెహోవా తన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షిస్తుందంట.
ఆయన దూత కావలియుండి కావలి వారిని రక్షించును.
దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు మన చుట్టూ ఉంటే ఏం జరుగుతుందంటే గొప్ప రక్షణ మనకి. శత్రుడు ఎవడో కూడా మనల్ని తాకలేడు, మనల్ని సమీపించలేడు. ఎందుకంటే దేవుడు ఉంటాడు మన చుట్టూ. ఆయన దూతలను మనకు కావలుగా పెడతాడంట. ఆయన దూతలను దాటుకొని మనకు హాని చేయడానికి తెగించి మనకు దగ్గరకు రాగలిగిన వాడు ఎవడుంటాడు చెప్పండి? రాగలడా ఎవడైనా? ఎవడో రాలేడు కదా. మన చుట్టూ ఉంటాడు ఆయన, మన చుట్టూ ఉంటాడు. నీవు దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించే వ్యక్తిగా ఉంటే నీ చుట్టూ దేవుడు తన దూతలను ఉంచుతాడు, ఆయన ఉంటాడు. యోబును అపవాది శోధించడానికి వాడు ప్రయత్నం చేసినప్పుడు దేవుడు అడుగుతాడు, నా సేవకుడైన యోబును గూర్చి నీవు ఆలోచించావా? అతడు ఎలాంటి వాడు నీకు తెలుసు కదా అంటే ఏమంటాడో తెలుసా అండి? నీవు అతనికి అతనికి కలిగిన సమస్తమునకు నువ్వు చుట్టూ ఏమేశావు?
కంచె వేసితివి.
కంచె వేశావు అంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవడంటున్నాడు ఆ మాట? సాతానుగాడు అంటున్నాడు. నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నటువంటి యోబు చుట్టూ, అతనికి కలిగిన సమస్తము చుట్టూ, అతని కుటుంబము చుట్టూ నీవు కంచె వేసి ఉంచావయ్యా. నీ కంచె, నీ కాపుదల ఆయన కొండగా నేను ఆయన్ని ఏమీ కూడా చేయలేను, ఆయన దగ్గరకు కూడా నేను వెళ్ళలేను. ఆ కంచె నువ్వు తీసివేయగలిగితే నేను శోధించాలనుకున్నది నేను శోధిస్తాను, నేను చేయాలనుకున్నది నేను చేస్తాను అన్నాడు. ఆ కంచె నీవు వేసి ఉన్నంతకాలము ఆయనకి ఆయనకి కలిగిన ఆ దయనికి కూడా నేను ఏ హాని కూడా చేయలేను అన్నాడు.
కాబట్టి మనకు మన కుటుంబాలకు దేవుని కాపుదలుంటే, ఆయన కంచె ఉందనుకోండి, అపవాదిగాడు ఏది కూడా ఏది చేయలేడు. కొన్నిసార్లు నన్ను అమ్మో అదేదో చేశారు ఇదేదో చేశారని, నీకు దేవుని కాపుదల లేకపోతే అది చేశారు ఇది చేశారు, నిమ్మకాయలకు భయపడతావు, ఎంట్రికలకు భయపడతావు, పసుపు కుంకాలకు భయపడతావు. దేవుని కాపుదల లేనోడు ప్రతిదానికి భయపడతాడు. దేవుడే మనకు కాపుదలగా ఉన్నప్పుడు దేనికి భయపడాలి? అర్థమవుతుంది. కొంతమందికి ఊరికిన అనుమానంతో చస్తూ ఉంటారు, పద్దాక ఊరికినే భయపడతా ఉంటాడు. మొన్న ఒకడు కలిశాడు కుర్రోడు, మనూరోడలే. ఏమంటున్నాడు, ఏంట్రా ఇక్కడ ఉండకుండా మైలవరంలో ఉంటున్నావంటే, అయ్యగారు మా ఇంటి ముందు నిమ్మకాయలు పెట్టారండి అన్నాడు. నిమ్మకాయలు పెట్టారు కాడు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మైలారంలో అద్దెకుంటున్నాడు అంట. చూసారా, అంటే నిమ్మకాయకి ఏమైపోయాడు, జడిసిపోయాడు అనమాట. అమ్మో నాకు మళ్ళీ సరే ఒకసారి తీసి పారేసానండి, మళ్ళీ పెట్టారండి, మళ్ళీ తీసేసాడు, మళ్ళీ పెట్టారంటే పాపం ఇంట్లో ఎటు ఎటు నుంచి వచ్చి పడిందో ఆ నిమ్మకాయ. దానికి ఏమవుతున్నారు చెప్పండి? భయపడి కొంతమంది ఏ దారిలో ఏమన్నా దా దాటుతూ ఉంటారు, దిశ తీసిపోతున్నాయో లేకపోతే ఏమవుతాయి అవన్నీ, వేస్ట్ అవన్నీ. అర్థం. కొంతమంది ఏంటంటే జడుసుకు వస్తారు, నాకు అమ్మో అదేమవుద్దో ఇదేమవుద్దో అన్నట్లుగా. దేవుని కాపుదల లేకపోతే ఈ భయాలన్నీ కూడా నిన్నేం చేస్తాయి, కలవరానికి గురి చేస్తాయి. దేవుడు నా మనతో ఉన్నాడనే ధైర్యం ఎంత ధైర్యాన్ని పుట్టిస్తుందో తెలుసా? అందుకని ఆయన కాపుదల భద్రత నీకున్నది అనే గ్రహింపు నీకు ఎప్పుడు వస్తుందంటే ఆయన ఎడల భయభక్తులు కలిగి జీవించేటప్పుడు వస్తుంది. ఆ భయభక్తులు లేకపోతే అంత భయానికే గురవుతావు. అందుకనే దేవుని బిడ్డల యెహోవా యందు భయభక్తులు గల వారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తూ ఉంటుందంట. వారిని రక్షిస్తూ ఉంటాడు. యోబు చుట్టూ ఉన్నాడు దేవుడు, తన దూతలను పెట్టేశాడు. అపవాదిగాడు ఏమి చేయలేకపోతున్నాడు. దేవుడు అనుమతించిన తరువాతనే వాడు యోబును శోధించడానికి ప్రయత్నం చేశాడు, శోధించినాడు. దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని కాపుదల భద్రతలో ఉన్నప్పుడు ఆయన చిత్తము లేకుండా అపవాదిగాడు మన తల వెంట్రుకలలో ఒక వెంట్రుకను కూడా వాడు రాల్చలేడు అనమాట. కనుక దేవుని ఎడల మనం భయభక్తులు కలిగి జీవిస్తున్నామా లేదనేది ఒక్కసారి ఆలోచన చేయాల. యెహోవా తన ప్రజల చుట్టూ ఉంటాడు. ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండేవాడు కానే కాదంట. రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయంలో ఒక సంఘటన మనం చూస్తాము. ఎలీషా ఇశ్రాయేలు రాజుకు సిరియా దేశం నుండి సైన్యం వచ్చి యుద్ధం చేయడానికి ప్రయత్నం చేసినప్పుడల్లా ఆ సమాచారాన్ని ఇజ్రాయేలు రాజుకు తెలియపరుస్తూ ఉండేవాడు. అందుకని ఏం జరిగేదంటే, ఇశ్రాయేలు రాజు ఆ సిరియా సైన్యము తన రాజ్యం మీదకి దండి వచ్చే దండెత్తి వచ్చేటప్పుడు సిద్ధపడి ఎప్పటికప్పుడే వ్యూహాలు సిద్ధపరచుకుని వారితో యుద్ధాలు చేస్తూ ఉండేవాళ్ళు.
ఆ రాజుగారికి అర్థమైంది ఏంటంటే, అరే మనం ఎప్పుడు వెళ్ళినా వాళ్ళు భలే తెలిసిపోతుంది, మనం ఎప్పుడు వాళ్ళ మీద దాడి చేస్తామో ఏంటో అనేది వెంటనే మనకు దొరకకుండా తప్పించుకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి మన సంగతి ఎవరో అక్కడ వాళ్ళకి తెలియపరుస్తున్నారు, మనం యుద్ధానికి వస్తున్నట్లుగా, వారి మీద దాడి చేయబోతున్నట్లుగా. ఎవడో ఉన్నాడు మన మధ్య, మనలోనే మనోళ్ళే ఎవరో సమాచారాన్ని అక్కడ చెబుతున్నారు అంటాడు. కొంతమంది ఉంటారు ఎట్లాంటి వాళ్ళు, మన దగ్గరే ఉంటారు, మన పక్కనే ఉంటారు, మన స్నేహితుల్లాగా ఉంటారు, మన సమాచారం అంతా శత్రువులకు అందిస్తారు. అక్కడ ఎటు జరుగుతుంది, అటు చేస్తున్నారు, అయ్యగారు ఎటు చేస్తున్నారు, అటు చేస్తున్నారని భలే ఉంటారు కొంతమందికి. వీళ్ళకి పని పాట ఏమి ఉండదు, అక్కడ సంగతులు ఎక్కడ, ఇక్కడ సంగతులు అక్కడ చెప్పటానికి. కాబట్టి ఈయన కూడా అదే డౌట్ వచ్చింది, ఎవరుండారా మన దే మన సైన్యంలో ఎవరైనా ఉన్నారా? ఇశ్రాయేలు సైన్యానికి ఏజెంట్గా ఉన్నవాడు ఎవడైనా ఉన్నాడా? సీక్రెట్ ఏజెంట్ లాగా మన సమాచారం అంతా అందించేస్తున్నారు. మన యుద్ధానికి బయలుదేరి ఆ ఇశ్రాయేలు రాజ్యాన్ని పట్టుకుందామనుకుంటే, వాళ్ళ మీద దాడెత్తుదామంటే, దండి దా దండయాత్ర చేద్దామనుకున్నా సరికి ఏమవుతుంది, మన సంగతి వాళ్ళకి తెలిసిపోతుంది, ఎవడో ఉన్నాడు అన్నట్లుగా. కానీ ఒక ఆయన చెప్పాడు, అరే బాబు అయ్యా, మన దేశంలో నుండి వాళ్ళకి సమాచారం అందించేవారు సీక్రెట్ ఏజెంట్స్ అంటే ఎవరు కూడా లేరు, కానీ ఇశ్రాయేలులో ఒక ప్రవక్త ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెబుదావా? హల్లెలూయా. ఎలీషా అనే ప్రవక్త ఉన్నాడు, ఆయన దేవుని యందు భయభక్తులైన వాడు. కాబట్టి మన సంగతి అంతా ఆయన ఆయనకి వాళ్ళకి తెలియజేస్తున్నాడు. మనం ఎప్పుడు యుద్ధానికి బయలుదేరినా ఆయనకి తెలిసిపోద్ది, ఎటు నుంచి వస్తున్నామో ఆయనకి తెలిసిపోద్ది, ఏ రీతిగా యుద్ధానికి సిద్ధపడుతున్నామో అంతా వారికి ఆయనకి దైవజనుడికి తెలిసిపోద్ది. కనుక ఆయన ఏం చేస్తున్నాడు, ఇశ్రాయేలు రాజుకి ఈ విషయాలు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఆ ఇశ్రాయేలు రాజ్యాన్ని మనం స్వాధీనపరచుకోవాలంటే మనం ఏం చేయాలి? ముందుగా ఆ ప్రవక్తను పట్టుకోవాలి, ఆ సమాచారం వాళ్ళకి అందకుండా చేయాలి. కాబట్టి ఆ ఎలీషా అనేటటువంటి ఆ ప్రవక్తను మనం పట్టుకొని బంధించేస్తే ఇశ్రాయేలు రాజ్యాన్ని మనం ఈజీగా పట్టుకోవచ్చు అన్నట్లుగా సమాచారం చెప్పాడు. అప్పుడు రాజుగారు వెంటనే ఆర్డర్ ఇచ్చారు, ఎక్కడ ఉన్నాడు పట్టురండి రాపోయని. వెళ్ళేసరికి ఈయనేమో ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి, ప్రవక్తలకు ఒక స్థిరమైన ప్రదేశం ఉండదుగా, ఆ కొండ మీదకి ఎక్కి ప్రార్థన చేసుకుంటున్నాడంట. ఆయనతో పాటు ఒక శిష్యుడు ఉన్నాడు. ఆయన ప్రార్థనలో ఉంటే ఈ శిష్యుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆయన కూడా కొంతసేపు ప్రార్థనలో ఏకీభవించాడు. తర్వాత కళ్ళు తెరిచి అటు ఇటు చూశాడు కదా, ఎవరొచ్చారు? సిరియా సైన్యమంతా కూడా పర్వతము చుట్టూ మోకరించేశారంట ఆయుధాలు పట్టుకొని. ఎవరిని? ఎలీషాను బంధించడానికి అన్నట్లుగా భయపడిపోయినాడు. భయపడిపోయా, అయ్యా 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 ఇదిగో సిరియా సైన్యం వచ్చి మనం ఉన్న మరి కొండ చుట్టూ కూడా వారు మరి చుట్టుముట్టేశారు, మనల్ని పట్టుకోవడానికి వచ్చినారు. ఏం చేయాలి ఇప్పుడు మనం? మన పరిస్థితి ఏంటి? ఎటు తప్పించుకునే మార్గం లేదు అన్నట్లుగా దేవుని బిడ్డలారా భయకంపితుడైపోయినాడు.
అప్పుడు ఎలీషా ఏం చేసినాడో తెలుసా?
అతడు భయపడవద్దు, మన పక్షంలో ఉన్నవారు
అరే భయపడబాకరా బాబు, కాబట్టి మన పక్షమున ఉన్నవారు వారి కంటే అధికులై ఉన్నారు.
వారికంటే అధికులై ఉన్నారని చెప్పి
సిరియా రాజు పంపిన సైన్యము కంటే కూడా దేవుడు మనకు పంపిన సైన్యం లేక మనకు ఇచ్చినటువంటి ఆ భద్రత ఎంతో గొప్పది అని చెప్పినప్పుడు వాడికేం కళ్ళు కనబడట్లా.
అధికులై
ఎలీషా ప్రార్థన చేశాడు, ప్రభువా వీడి కళ్ళు తెరువయ్యా, నేను చూడగలుగుతున్నా నీ కాపుదల ఎలా ఉందో, నీ భద్రత ఏంటో వీడికి తెలియట్లా. కొన్నిసార్లు అట్లాగే ఉంటుంది కదండి, మనకు తెలియట్లా దేవుడు మనల్ని కాపాడుతున్నాడనే విషయం, ఆయన మనతో ఉన్నాడనే విషయం మనకు తెలియట్లా. అందుకని భయకంపితులం అయిపోతూ ఉంటాం. మన మనోనేత్రాలు తెరిచి ప్రభు మనతో ఉన్నాడు అనే విషయాన్ని కనుక గమనించగలిగితే మనకేం భయం ఉండదు. అర్థమవుతుందా? మొత్తం ప్రయాణంలోనే కాదు, చీకట్లోనే కాదు, ఎలాంటి పరిస్థితులు మన జీవితాల్లో ఎదురైనా భయమేముండదు. ఎందుకు చాలామంది రోజుల్లో భయకంపితులైపోయి కలవరానికి గురి అయి ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు, అర్ధాంతరంగా జీవితాలు ముగించుకుంటున్నారంటే భయం, కలవరం, ఎవరు లేరు నాకు ఇక ఈ పరిస్థితుల్లో నుండి తప్పించబడలేను అన్నట్లుగా. కానీ దేవుని బిడ్డలారా, ప్రభు నాతో ఉన్నాడు, మనతో ఉన్నాడు అనే విషయాన్ని గనక మనం గ్రహించగలిగితే ఎంత ధైర్యంగా ఉంటుంది. ఆ పనివాడు కంగారు పడిపోతున్నాడు. ఎలీషాకి ఏమన్నా ఉందా కంగారు? ఏమీ లేదు. ఆయన మామూలుగా ప్రార్థన చేసుకొని లేచి చూశాడు. ఇప్పుడు ఆ పనివాడికి ఎవరు కనపడుతున్నారంటే సిరియా రాజు పంపిన సైన్యం కనపడుతుంది. కానీ ఎలీషాకి ఎవరు కనపడుతున్నారు చెప్పండి? దేవుడు పంపిన సైన్యం కనపడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సిరియా సైన్యం ఎంత? ఒకళ్ళు పదివేల మందినో ఇరవై వేల మందినో ఒక లక్ష మందిని పంపించాడేమో. కానీ దేవుని దేవుడు పంపిన సైన్యం ఎంతో తెలుసా? ఓ ఆ పర్వతము చుట్టూ ఉన్నారంట. పర్వతము చుట్టూ అగ్నిరథములు, గుర్రములు ఉన్నాయంట.
గుర్రముల చేత.
దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ పనివాని కన్నులు తెరవమని ఎలీషా ప్రార్థన చేశాడో దేవుడు వాని కన్నులు తెరిచాడంట. తెరవగానే కనబడిపోయినాయి అగ్ని రథాలు, పర్వతాలు, ఆ పర్వతము చుట్టూ ఉన్నట్లుగా గుర్రాలు చూశాడు. అప్పుడు వచ్చింది వాడికి ధైర్యం. దేవుని బిడ్డలారా, కాబట్టి మన జీవితాల్లో కూడా ఎందుకు భయం, కలవరం, నిరాశ, నిస్పృహలతో నీవు తలడిల్లుతున్నావంటే భయం, దేవుని కాపుదల భద్రత నీకు లేదు, ఆ గ్రహింపు నీకు లేకుండా బ్రతుకుతున్నావు. ఎందుకు లేదంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి నువ్వు జీవించే అనుభవంలో నువ్వు లేనప్పుడు ఆ భయం వేస్తూ ఉంటుంది. కానీ దేవుని మీద భయభక్తులు కలిగి దేవుని మీద ఆధారపడి జీవించే వ్యక్తిగా ఉన్నావు అనుకో, ఆయన కాపుదల భద్రత నీకు కనబడుతూ ఉంటుంది. భయపడాల్సిన అవసరం ఏమీ ఉండదు. కనుక దేవుని బిడ్డలారా, ఏం చేశాడు దేవుడు? తన దూతలను పంపించాడు ఎలీషాను కాపాడుటకు అన్నట్లుగా. కాబట్టి వాళ్ళందరూ దేవుడు ఏం దేవుడు ఏం చేశాడు తెలుసా? సిరియా సైనికుల యొక్క కళ్ళన్నీ కూడా కనపడకుండా చేసేసాడు. గుడ్డోళ్ళు అయిపోయారు. యుద్ధం చేయడానికి వచ్చిన వాళ్ళు తడువులాడుతున్నారంట, ఎటుపోవాలో తెలియకుండా.
వాళ్ళందరినీ తీసుకుపోయి ఇశ్రాయేలు రాజు చేతికే అప్పగించినాడు. కాబట్టి దేవుని కాపుదల భద్రత మనకుంటే ఎంత క్షేమమో కదా. కాబట్టి నీ కుటుంబానికి దేవుని కాపుదల ఉందా, భద్రత ఉందా? నీకు కుటుంబానికి దేవుని కాపుదల ఉంది. భయంకరమైన దుర్దినాల్లో మనం బ్రతుకుతున్నామండి. ఏ సమయంలో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో మనం ఉంటున్నాము. తెలియని పరిస్థితులు ఉన్నాయి. ఇటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో తెలియదు, ఎవరి ద్వారా మనకు ఏ హాని జరుగుతుందో తెలియదు, ఇటు నుంచి ఏ వ్యాధులు మనల్ని చుట్టుముడతాయో తెలియదు, ఏ శోధన ఏ ఇబ్బంది మనకు ఎదురవుతుందో మనకు తెలియనటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాం. అపాయకరమైన కాలంలో మనం జీవిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, కనుక దేవుని భద్రత మనకి ఎంతో అవసరం. దేవుని కాపుదల నీకు నీ కుటుంబానికి లేకపోతే చాలా ప్రమాదకరమైన పరిస్థితులు మనం బ్రతుకుతున్నామని అర్థం చేసుకోవాలి. కనుక దేవుని బిడ్డలారా, యెహోవా తన ప్రజల చుట్టూ ఉంటాడు. తన ప్రజలు అంటే తన యందు భయభక్తులు కలిగి జీవించేవారు చుట్టూ ఆయన ఉండి వారిని రక్షిస్తూ ఉంటాడనమాట. ఆయన మన చుట్టూ ఉండి మనల్ని రక్షించే దేవుడు.